AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్. స్నేహితులారా, ఈ వీడియోను చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరణం ఒక వాస్తవం, కాని అల్లాహ్ తఆలా ఎవరినైనా రక్షించాలని కోరుకుంటే ఎవరూ వారిని చంపలేరు. అదేవిధంగా ఆయన ఎవరికైనా మరణాన్ని నిర్ణయించినట్లయితే ప్రపంచం మొత్తం కలిసి వచ్చినా వారిని రక్షించలేదు. కొన్ని రోజుల క్రితం పాకిస్తాన్లో సంభవించిన వరదలో ఒక కుటుంబానికి ఇదే జరిగింది. అక్కడ ప్రజలు ఉన్నారు, సమయం ఉంది, కాని ఎవరూ వారిని రక్షించలేకపోయారు. ఈ వీడియో కూడా ఆ దేశం నుండి వచ్చినది. ఇది ఎప్పటిదో నాకు ఖచ్చితంగా తెలియదు. అయితే అల్లాహ్ యొక్క అద్భుతం మరియు ప్రకృతి యొక్క గొప్పతనం ఈ వీడియోలో కనిపిస్తుంది. అది మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. ఒక ధైర్యవంతుడైన యువకుడు ఈ అమ్మాయిల ప్రాణాలను ఎలా రక్షించాడో ఈ వీడియోలో చూడవచ్చు. స్నేహితులారా, ఈ అమ్మాయిలు వరదల తుఫానులో చిక్కుకుంటారు. చుట్టూ నీళ్లు మాత్రమే, నీటి అలలు దాడి చేస్తాయి. అయినప్పటికీ అల్లాహ్ తఆలా ఈ అమ్మాయిల ప్రాణాలను ఎలా రక్షించాడో వీడియోలో చూడవచ్చు. చుట్టూ వరదల సముద్రం. ఈ వరదల మధ్యలో ఒక కొండ శిఖరంపై ఇద్దరు అమ్మాయిలు భయంతో వణుకుతూ ఉన్నారు. వారి చుట్టూ నీళ్లు అలలుగా దాడి చేస్తున్నాయి. నీటి ప్రవాహం చాలా శక్తివంతంగా ఉంది. పెద్ద పెద్ద రాళ్లు కూడా దానితో కొట్టుకుపోతున్నాయి. అయితే అల్లా యొక్క గొప్పతనాన్ని మరియు ప్రకృతి యొక్క శక్తిని చూడండి. ఇంత పెద్ద వరదల మధ్యలో కూడా ఈ అమ్మాయిలను సురక్షితంగా ఉంచింది. ఈ అమ్మాయిలు అక్కడ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించలేదు. నీటి ప్రవాహం చాలా శక్తివంతంగా ఉంది. ఒక పెద్దవాడికి కూడా భయపెట్టే విధంగా ఉంది. వీరు చిన్న అమ్మాయిలు మాత్రమే. ఈ సంక్షోభం నుండి ఎలా తప్పించుకోవాలో వారికి ఎటువంటి మార్గం కనిపించలేదు. కాని అల్లాహ్ తాలా వారిని బ్రతికించి రక్షించాలని నిర్ణయించాడు. ఈ అమ్మాయిలు తమను అల్లాహ్ చేతుల్లో అప్పగించినట్లు అనిపిస్తుంది. వారికి దృఢమైన విశ్వాసం ఉంది, వారి రబ్ ఖచ్చితంగా వారి కోసం ఒక దూతను పంపుతాడని. చాలాసేపు ఈ అమ్మాయిలు ఈ వరదల మధ్యలో చిక్కుకుని ఉన్నారు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి దృష్టి ఈ కొండ శిఖరంపై చిక్కుకున్న ఈ అమ్మాయిలపై పడింది. ఇది కూడా అల్లాహ్ యొక్క ఇష్టమే. అతను అక్కడికి చేరుకున్నాడు. అతని చూపు ఈ వరదల మధ్యలో కూర్చున్న అమ్మాయిలపై పడింది. అంతేకాదు, అతని ధైర్యాన్ని మరియు విశ్వాసం యొక్క ఉత్సాహాన్ని చూడండి. అతను ఒక తాడు తీసుకుని ఈ అమ్మాయిలను రక్షించడానికి ఆ వరదల తుఫానులోకి దూకాడు. ఒక తాడు సహాయంతో అతను ఈ ఇద్దరు అమ్మాయిలను సురక్షితంగా రక్షించాడు.
ఈ దృశ్యాన్ని చూసి మరింతమంది సహాయం కోసం అక్కడికి వచ్చారు. స్నేహితులారా, గుర్తుంచుకోండి, ఒక మనిషి ప్రాణాన్ని రక్షించడం అల్లాహ్ ఒక గొప్ప కర్మగా భావిస్తాడు. అది మన విశ్వాసంలో ఒక భాగం. ఖురాన్లో అల్లాహ్ చెప్పాడు, ఒక మనిషి ప్రాణాన్ని రక్షించినవాడు మొత్తం మానవజాతి ప్రాణాన్ని రక్షించినవాడు. దీని నుండి స్పష్టమవుతుంది, ఎవరైనా సంక్షోభంలో ఉన్నప్పుడు నీవు అతనికి సహాయం చేయగల సామర్థ్యం ఉన్నట్లయితే అది నీ విశ్వాసంలో ఒక భాగం. పరలోకంలో దీనికి గొప్ప ప్రతిఫలం మరియు ఆశీర్వాదం లభిస్తాయి. అల్లాహ్ తఆలా మనకు కూడా ఇటువంటి దృఢమైన విశ్వాసాన్ని ఇవ్వాలని ఆమీన్. ఈ వీడియో మీకు నచ్చిందని మేము ఆశిస్తున్నాము. దీని గురించి మీ అభిప్రాయాన్ని క్రింద కామెంట్ విభాగంలో పంచుకోండి. ఇంకా ఇటువంటి మంచి వీడియోలను చూడటానికి మా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహ్.